హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న rythu bharosa గురించి మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న 60 లక్షల మంది రైతన్నలకైతే ముందుగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. 60 లక్షల్లో వచ్చేసి మనకి ముందుగా 6 లక్షల మందికి అయితే రోజున వచ్చేసి మనకైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారండి. మొత్తానికి ఒక ఎకరం కలిగి ఉన్న రైతులకైతే ముందుగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. దాని తర్వాత 2 ఎకరాలు ఉన్న రైతులకైతే వస్తుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటిసారిగా మన తెలంగాణలో rythu bharosa పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎంతమందికి వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే అన్ని జిల్లాలకి ఒకేసారి ఇస్తారా లేదని చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది. అదేవిధంగా చూసుకుంటే మనకి యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఇస్తారా లేదంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇవ్వబోతుందా మన ప్రభుత్వం అని చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారు. అలాగే ఈ వీడియో చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉంటారో మీరు కనుక rythu bharosa గురించి ఎదురు చూస్తున్న వారికైతే మీకు ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. వీడియో మాత్రం మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్లో వచ్చేసి నేను రైతన్నలకు సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో నేను వీడియో రూపంలో మీ ముందుకైతే ఇన్ఫర్మేషన్ తీసుకొస్తున్నాను కాబట్టి మన ఛానల్కి అయితే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మాత్రం మీ వంతు సాయంగా లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఇక మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న rythu bharosa Congress ప్రభుత్వం ఎప్పుడు స్టార్ట్ చేస్తుంది అనుకుంటున్నారు కదా. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే రైతులకి రైతు బీమా అలాగే rythu bharosa మనకి గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పథకాలు ఉన్నాయి కదా. సో మొత్తానికి ఒకటే చేసిందండి. రైతు బీమా పథకం ఒకటి ఉంది, దాని తర్వాత rythu bharosa. rythu bharosa సంబంధించిన ఎకరానికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. అలాగే మనకి ఇప్పుడు సంవత్సరం అయిపోయింది కాబట్టి 15,000 రూపాయలు వస్తుందంటే 15,000 రూపాయలు అయితే రావట్లేదండి. మొదటిగా వచ్చేసి మనకి 7,500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా ఎప్పటి నుంచి అంటే మనకి ఇప్పుడు సంక్రాంతి పండగ ఏదైతే ఉందో పండగ ముందు నుంచి ఒక 3 ఎకరాలు కలిగి ఉన్న రైతులలో దాదాపు ఒక 21 లక్షల మంది ఉన్నారట. సో ఈ 21 లక్షల మంది సన్నకారు రైతులైతే ఉన్నారు కాబట్టి వీళ్ళకే సంక్రాంతి పండగ ముందున విడుదల చేసి వారి ఖాతాలో డబ్బులు పడే విధంగా చేస్తామని మనకైతే ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రి గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతవరకు కట్ ఆఫ్ అయ్యే అవకాశం అయితే ఉందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. మ్యాక్సిమంగా చూసుకుంటే మన తెలంగాణలో 10 నుంచి 15 ఎకరాల లోపు ఉన్న రైతులకే rythu bharosa పరిమితం చేయడానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తుందని అనుకోవచ్చండి. మొత్తానికి గత ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికైతే ఇచ్చింది, కానీ ఈసారి అందరికైతే కాదు, కొంతమందికి ఇవ్వబోతుంది. దీనికోసం మన తెలంగాణలో ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి అలాగే కొన్ని వ్యవసాయ సంఘాలు ఉన్నాయి కదా, గతంలో వాళ్ళ హామీ ప్రకారంగా తీసుకున్న నిర్ణయమే ఇప్పుడైతే ఫైనల్ అయితే చేయడం అయితే జరిగిందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారండి. సో మొత్తానికి మీకు పండగ ముందు నుంచి డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరైతే ఒక్కసారి వెయిట్ చేసి చూడండి.
డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద వచ్చి మీరైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి.